sravanamasam లో బంగారం కొనుగోలు చేయాలంటారు ఎందుకు? ఏ శుభకార్యం అయినా హిందువులకు బంగారంతో ముడిపడి ఉంటుంది. మగువలకు బంగారానికి విడదీయలేని సంబంధం ఉంది. అయితే sravanamasam లో తప్పనిసరిగా బంగారం కొనుగోలు చేయాలంటారు. ఎందుకంటే sravanam మొత్తం ఆధ్యాత్మిక సందడే. శ్రావణ సోమవారం పరమేశ్వరుడు, శ్రావణ మంగళవారం గౌరీదేవి, శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి, శ్రావణ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇలా ప్రతిరోజూ పండుకే. అందుకే శ్రావణాన్ని పండుగల మాసం అంటారు. నిత్య పూజలతో ఇళ్లు కళకళలాడుతాయి. అమ్మవారి ఆలయాల్లోనూ పుష్పాల అలంకరణలు మానసిక ఉల్లాసాన్నిస్తాయి. కాళ్లకు పసుపు రాసుకోవడం, ప్రసాదాలు ఇచ్చిపుచ్చుకోవడం, వాయనాలు అందించడం, గోపంచకం ఇల్లంతా చల్లటం ఇలా పాటించే ప్రతి నియమం ఆరోగ్యాన్నిచ్చేదే. నిమయాల సంగతి సరే, కొనుగోళ్లు విషయానికొస్తే శ్రావణంలో బంగారం తప్పనిసరిగా కొనుగోలు చేస్తారు. సాధారణంగా అక్షయ తృతీయకు బంగారం కొనేస్తారంతా. ఆ సమయంలో పసిడి వ్యాపారం కళకళలాడిపోతుంది. కానీ వాస్తవానికి అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేయకూడదు. అక్షయ తృతీయ రోజు దాన ధర్మాలు చేస్తే పుణ్యం రెట్టింపు అవుతుందని అర్థం. ఈ రోజున దాన ధర్మాలు చేయాలి, కానీ బంగారం కొనుగోలు చేయాలన్న విషయం పురాణాల్లో లేదు, పండితులు కూడా చెప్పలేదు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలన్నది కేవలం వ్యాపారం పెంచుకునేందుకు చేసే ప్రచారం మాత్రమే అంటారు. కానీ ఈ రోజున బంగారం కొనుగోలు చేయాలన్నది బలంగా నాటుకుపోయింది. మరి శ్రావణంలో బంగారం ఎందుకు కొనాలి? sravanamasam లో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతం ఆచరిస్తారు. ఈ రోజు వ్రతంలో భాగంగా అమ్మవారి దగ్గర బంగారం పెడతారు. ఎవరి స్తోమత ఆధారంగా వారు కనీసం గ్రాము కాసు అయినా కొని నివేదిస్తారు. ఎందుకంటే పుత్తడిని శ్రీ మహాలక్ష్మి సమానంగా చూస్తారు. దక్షిణాయనంలో వచ్చే sravanamasam శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం అయిన sravanam పేరు మీద వచ్చింది. స్వామివారు జన్మ నక్షత్రం పేరు మీదున్న ఈ నెల అంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరం. అందుకే ఈ నెలలో శ్రీ మహాలక్ష్మిని ఐశ్వర్యానికి చిహ్నమైన బంగారంతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం బంగారం కొనుగోలు చేయలేకుంటే పాతది అయినా లక్ష్మీరూపు ఏమైనా ఉంటే దాన్ని పంచామృతాలతో శుద్ధి చేసి వినియోగిస్తారు. sravanamasam లో శ్రీవరలక్ష్మి పూజ ఆచరిస్తే విష్ణువు లక్ష్మీదేవి ఎంత అన్యోన్యంగా ఉంటారో వైవాహిక జీవితం అంత సంతోషంగా ఉంటుందని భక్తుల విశ్వాసం. కోరిన వరాలు ఇచ్చే అమ్మ కాబట్టి వరలక్ష్మీదేవిగా కొలుస్తారు. ఈరోజు శక్తి కొలది నూతన వస్త్రాలు, బంగారు ఆభరణం, వివిధ రకాల పిండి వంటలు సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఐశ్వర్యం, సౌభాగ్యం ఇవ్వమ్మా అని వేడుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.